అభివృద్ధి ధ్యేయంగా, ప్రజా శ్రేయస్సే ఊపిరిగా ముందుకు వెళ్తున్న మా DAGGUPATI PRASAD అన్న గురించి అవాకులు చవాకులు పేలుస్తూ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు చెప్పినట్లు డమ్మీ మేయర్ మాట్లాడుతున్నారు. అయ్యా, నీకు ఒకటే అడుగుతున్నా, మీ ఐదు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి ఏమిటి? మీరు చేసిన ప్రజా సంక్షేమాల గురించి మేము ఈ మీడియా ద్వారా మేము అడుగుతున్నాము. ప్రజలకు మీరు ఏ విధంగా మేలు చేశారు? మేయర్ నువ్వు కోటి అరవై లక్షలు కరోనా టైంలో వాడినామంటున్నావు. ఫస్ట్ కరోనాలో ఎలక్షన్లే జరగలేదు, మరి రెండో కరోనాలో మీ దగ్గర బడ్జెట్ లేదు, డబ్బులు లేవన్నారు. మూడు సంవత్సరాల తర్వాత బడ్జెట్ రిలీజ్ అయింది. ఆ బడ్జెట్లో డబ్బులు పోయినాయి కానీ కరోనా టైంలో మీరు ఏది కొనుగోలు చేయలేదని ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాను. అలాగే ఇరవై ఆరు కోట్లు డంపింగ్ యార్డ్ డబ్బులు మీరు రీసైక్లింగ్ చేస్తామని చెప్పి డబ్బులు డ్రా చేశారు. ఆ డబ్బులు ఏమయ్యాయి అని మీ అంకుల్ వెంకట్రామరెడ్డికి మరి నీకు అడుగుతున్నాము. అలాగే బ్రిడ్జిలో జరిగిన అవాస్తవాలు, మీరు మీకు అందిన డబ్బులు మీకు కానీ మీ డిప్యూటీ మేయర్లకు కానీ ఎంత ఎంత డబ్బులు అందాయని ఈ త్వరలోనే మా DAGGUPATI PRASAD అన్న తేలుస్తారని తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు చేసిన అభివృద్ధి ఏమి అనంతపురం నగరానికని నేను అడుగుతున్నా మీ డమ్మీ మేయర్ వసీం గారికి. మీ అంకుల్ చెప్పినట్లు సైన్లు పెడతావు, మీ అంకుల్ చెప్పినట్లు డబ్బులు డ్రా చేస్తావు, మీ అంకుల్ చేతికి పోయి డబ్బులు ఇస్తావు. నీవు కానీ నీ కులానికి కానీ మీ మైనార్టీల పేరు చెప్పుకొని నువ్వు మేయర్ అయ్యావు, మీ మైనార్టీలకి నువ్వు ఏమి చేశావయ్యా అని నేను ఈ సభ ద్వారా నేను మీకు అడుగుతున్నాను. ఎన్నడైనా ఏ మసీదుకైనా ఒక ఐదు వేల రూపాయలు నువ్వు చందా ఇచ్చావా? మున్సిపాలిటీలో షాదీఖానాలు ఉన్నాయి, పిల్లల పెళ్లిళ్ళకి నీకు మేయర్ చేసిన వల్ల మాకు సిగ్గు చేటని తెలియజేసుకుంటున్నాం, మాకు కానీ మా కమ్యూనిటీకి కానీ. అలాగే మైనార్టీ ఏరియాలు స్లమ్ ఏరియాలుగా మారాయి. ఎక్కడ చూసిన కాలువలు నిలిచిపోయి ఆ మురికి కాలువల రో నీళ్ళన్నీ రోడ్లపైకి వచ్చి కుక్కలు, ఆవులు, పందులు ఒక అడవి వలె ఈ అనంతపురం నగరాన్ని ఈ ఐదేళ్లలో మీరు చేశారు. ఈ రాబోయే రోజుల్లో మీకు హెచ్చరిస్తున్నాం, మీరు చేసిన స్కాములు, మీ అంకుల్ వెంకట్రామరెడ్డి చేసిన స్కాములు త్వరలోనే బయట పెడతారు. మా DAGGUPATI PRASAD అన్న ఖచ్చితంగా బయట పెట్టే తీరుతారని తెలియజేసుకుంటూ, నిత్యం ప్రజల్లో తిరిగి నిత్యం ప్రజా శ్రేయస్సుల గురించి ఆలోచించే మా DAGGUPATI PRASAD అన్న గురించి మాట్లాడితే మాత్రం ఒక్కొక్కరికి నేలకు కోస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.